మోహన్ రెడ్డి గారిని స్మరించుకుంటున్నాము. బి మోహన్ రెడ్డి గారు అలాగే బివి జయనాథ్ రెడ్డి గారు ఈ ఊరికి చాలా మంచి పనులు చేశారు. కొందరు ఈ ఊర్లో అనుకుంటుండొచ్చు మాకు వారికి మనస్పర్ధలు ఉన్నాయి, ఏంది లేదనేది. మేమంతా telugu desam party కుటుంబం, telugu desam party సింబల్ కోసమే పనిచేస్తాం. telugu desam party అన్నగారు నాకు మొన్న కూడా ఫోన్ చేయడం జరిగింది మొన్న కూడా ఫోన్ చేయడం జరిగింది నేను ఢిల్లీలో అనివార్య కారణాల వల్ల రావట్లేదు, చాలా సంతోషం, మంచి అభ్యర్థిని ఎంపిక చేశారు. ఈ రోజు రైతులకు కానీ మంచిగా రుణాలు చేసి మన ఇక్కడున్న వ్యవసాయ ప్రాథమిక సంఘానికి ఇంకా మంచి మంచి రుణాలు కల్పించి రమణ గారు, నాగరాజు గారు, అలాగే మన మురళీ గారు వారికి ఎంపిక చేసిన ఈ సబ్ ఈ కమిటీలు ఇంకా మన ఉలిందకొండనే జిల్లాలో టాప్ పొజిషన్లో ఉండేలాగా ఉండేలా ప్రయత్నం చేస్తాము. దానికి మా సహక సహాయ సహకారాలు ఉంటాయి. ఇంకా ఎక్కడైనా వేరే దగ్గర కూడా క్రెడిట్ సొసైటీ ఢిల్లీ లెవెల్లో కూడా మన ఉలిందకొండని అటాచ్ చేసి మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ కింద కూడా ఎక్కువ రుణాలు మన రైతులకు వచ్చేలాగా చేస్తాము. మీ అందరికీ తెలుసు, నిన్ననే మనది ఎంతో మంది అంటున్నారు పరిశ్రమలు వస్తా ఉన్నాయి, రైతుల పరిస్థితి ఏంది అని. పరిశ్రమలతో పాటు రెండు పరిశ్రమలు కానీ అలాగే వ్యవసాయదారుల కోసం మన రైతులు, మన రాష్ట్రంలో రైతు జనాభానే ఎక్కువ కాబట్టి రైతులను ఏ రోజు విస్మరించే సమస్య లేదు. రైతుల కోసం నిన్ననే అన్నదాత సుఖీభవ అని ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇరవై వేల రూపాయలు మనం సంవత్సరానికి ఏడాదికి వాళ్ళకి సాయం చేస్తా ఉన్నాం. ఇరవై వేల రూపాయలు అంటే రా ఈ దేశ చరిత్రలో ఏ ఒక్కరు కూడా ఒక రైతుకి ఇరవై వేల రూపాయలు డైరెక్ట్ గా అకౌంట్లో వేసిన దాఖలాలు లేవు. అది ఓన్లీ AndhraPradesh. అది కూడా ఎన్నో అప్పులు చేసి మనకు నీచాతి నీచమైన సిచ్యువేషన్ లో ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం వదిలిపెట్టి పోయిన తర్వాత మనం ఇలాంటి స్థాయిలో తీసుకురాగలుగుతున్నాం అంటే మీరే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా కష్టపడి రైతులకు వెన్నుముకగా నిలుస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇంకొకటి కల్లూరు మండలానికి వస్తే పదమూడు వందల యాభై ఓట్లు ఒక్క ఉలిందకొండలోనే మెజార్టీ తీసుకొని రావడం జరిగింది. మన మండలమే బీసీల మండలం. బీసీ కోసం, బీసీ బాగుల కోసం, ఎస్సీ ఎస్టీల బాగు కోసం ఎంతో ఉన్నతంగా చరితమ్మ గారు పనిచేస్తా ఉన్నారు, వెంకటరెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు, నాయకులు మల్లెల రాజశేఖర్ గారు అయితేనేమి, మనం వచ్చే పదవులు కూడా ఈరోజు మీరే అబ్జర్వ్ చేయండి. మన పర్ల శేఖర్ గారికి ఒక బీసీ కురువకు సంఘానికి చెందిన వ్యక్తికి కల్లూరు సింగిల్ విండో చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఇద్దరు బీసీలని కొంగన్పాడుకునైతే ఏమి, బస్తిపాడుకైతేనేమి ఇద్దరు వాళ్లకు మనం అవకాశం కల్పించడం జరిగింది. మన కల్లూరు మండలం ఎట్లయితే ఐదు వేల మెజార్టీ తెచ్చినామో అదే విధంగా నిలబెట్టుకొని ప్రతి ఎలక్షన్ లో చరితమ్మ గారికి మీరు సహక సహాయ సహకారాలు అందించి ఎటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, ఏ వచ్చినా, నీటి సంఘాలు వచ్చినా, ఏదొచ్చినా telugu desam పార్టీకి మీరు తోడుగా ఉండండి. మేము పనిచేస్తాం, మేము ఉట్టిగా అడగడం లేదు. పనిచేసి ప్రతి ఒక్క ఎవరైతే జనాభా ప్రాతిపదికన ఎవరు ముఖ్యంగా ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా మేము ప్రయత్నం చేస్తాం. మేము చరితమ్మ గారు, వెంకటరెడ్డి గారు వేరే బిజినెస్లు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి అని వేరే వేరే ఊర్లలో ఉండేవాళ్ళు కాదు. అనుక్షణం ఇరవై నాలుగు గంటలు telugu desam party నాయకుల కోసం, మన panyam ప్రజల కోసం ఇక్కడే కర్నూలులోనే ఉంటారు. మనది ఒకటే పెద్ద నియోజకవర్గం, మీరు అన్నట్టు మూడున్నర లక్ష ఓట్లు. కర్నూలు టౌన్ అయితేనేమి, పల్లెలు అయితేనేమి అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పోయేదానికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటిని అధిగమించేలాగా మీరు అందరూ సహకారం ఇవ్వండి. ఈ రోజు ఎట్లయితే మన ఉలిందకొండ పాత వైభవాన్ని తీసుకొచ్చినారో అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా అదే అదే ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళండి. మనము ఇంకా అపోజిషన్ అనేది లేకుండా చేద్దాము. వాళ్ళు సొంత లాభాల కోసం సొంతంగా చెరువులు తవ్వుకోవాలన్నా, ఎక్కడైనా ల్యాండ్లు దొరికితే ల్యాండ్లు వేసేయాలన్నా అని వాళ్ళకు పనిచేసినారు తప్ప ప్రజల కోసం ఎప్పుడూ పనిచేయలేదు. ఈ రోజు చూడండి, నెల రోజులు మన ఎమ్మెల్యే చరితమ్మ గారు సుపరిపాలన తొలి అడుగు అనే భాగంలో ప్రతి రోజు తిరిగారు. ఈ రోజుకి నెల రోజులు కంప్లీట్ అయిపోయింది. అంటే ప్రజా అధికారంలో ఉన్నా కూడా మా నాయకుడు మనందరినీ మనం ప్రజా నాయకులం కాదు ప్రజా సేవకులం అని గుర్తు చేస్తూ, అందుకోసమే మీరందరు ప్రజల్లో తిరగండి, మన ప్రభుత్వం ఏం చేసిందో చెప్పండి. మనం చాలా కష్టాల్లో ఉన్నా కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాం, ఇంకా చేస్తాం. ఇది ఒక తొలి అడుగు మాత్రమే. అందుకే మీరందరూ ఎప్పుడూ మాకు తోడుగా ఉండండి. telugu desam party కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉండండి. ఎన్ని సమస్య ఉన్నా కొన్ని వెంటనే పూర్తయ్యేవి ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలు టైం పట్టొచ్చు, అవి కూడా చేస్తాం. ముఖ్యంగా నేనైతే యువతకు, నిరుద్యోగ యువతి యువకులందరికీ మన నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ఉద్యోగం ఇప్పించడానికి మా సాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నాం. వస్తాయి. తల్లిదండ్రులు కూడా ఎలక్షన్లప్పుడు అందరూ కూడా పిల్లల్ని చూసుకోండి, మేము ఎలాగో డెవలప్ అయ్యాము, మాకేదో ఒకటి ప్రభుత్వం చేస్తుంది, మా మా పిల్లల్ని చూసుకుంటే వాళ్ళు సెట్ అయితే మేము బాగుంటాం అన్నది మాకు ఇంకా క్లియర్గా గుర్తుంది. అలాగే అదే మా మా ఉద్దేశం కూడా, మేము దాని ప్రకారంగానే ముందుకు పోతున్నాం. మరొకసారి పెద్దలు, ఇంకొకటి చరిత్ర ఉంది. నేను ఎలక్షన్లకు వచ్చినప్పుడే చెప్పిన ఉలిందకొండ గ్రామం గురించి. ఉలిందకొండ గ్రామం నుంచే telugu desam party అనేది ఒకటి పెట్టాలనేది నిర్ణయించడం జరిగింది. అది మన బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయనకున్న ఎన్టీ రామారావుతో ఉన్న సన్నిహితంతో ఆయన చెప్పడం, ఆయన చెప్పినట్లే డేట్ ప్రకారంగా చేస్తే ఈ రోజు ఒక్క రాష్ట్రాలే కాదు దేశ ప్రపంచంలోనే మన పార్టీ ఇంత పెద్ద కీర్తి తెచ్చుకుంది. దానికి పునాది ఉలిందకొండలోనే పడింది. అలాంటి పెద్ద వ్యక్తిని కొందరు చిల్లరగాళ్ళు, అంటే వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా చెప్పడానికి ఇష్టం లేదు, వాళ్ళు మాట్లాడిపోయినారు. అంత పెద్ద వ్యక్తులని, ప్రజల కోసం అంత మంచిగా పనిచేసిన వాళ్ళని మీరే ఒక్కసారి ఆలోచించండి. telugu desam party చాలా బలపడింది panyam నియోజకవర్గంలో, అలాగే నంద్యాల జిల్లా వైడ్గా దాన్ని అట్లే మెయింటైన్ చేస్తాం. మా మా మిత్రులు జనసేన మిత్రుల్ని, బీజేపీ మిత్రుల్ని కలుపుకొని ముందుకు పోతాం. మీ అందరి సహకారం కావాలి. అట్లాగే ఈరోజు ముఖ్యంగా రుణాలు బాగా ఇవ్వాలని రమణ గారికి నేను ఆశిస్తూ, మన రైతులందరికీ వెంటనే కావాల్సిన వాళ్ళకి సహకారం మేము అందిస్తాం. మళ్ళీ మీరు మీరందరినీ మళ్ళీ మళ్ళీ కూడా కలుసుకుంటాం. Thank you.